వ్యర్థము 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 కదా. ఈసారి మనకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం గుర్తుకు రావాలి. యాక్చువల్గా మీకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం అనగానే ప్రేమ గురించి గుర్తుకొస్తుంది. అయితే మొదటి 3 వచనాలు తీసుకున్నప్పుడు మనకు వ్యర్థము వ్యర్థము అనే విషయాలు కూడా గుర్తుకు రావడం చాలా మంచిది. మొదటి వచనంలో నా పని వల్లనే కలిగిన ఫలితం వ్యర్థము అని ఉంటుంది. రెండవ వచనంలో నేనే వ్యర్థము అని ఉంటుంది. మూడవ వచనంలో నాకు కలిగే లాభం ఏమైనా ఉందంటే వ్యర్థము అని ఉంటుంది అనమాట. సో ఈ విషయాలు మనము గమనించాలి. సో నేను మంచి భాషలా మాట్లాడేటట్లయితే కదా, టకటకటక మాట్లాడే వాక్చాతుర్యం ఉంటే, కానీ నాలో ప్రేమ లేకపోతే అది ఒక గంటలాగా ఒక వస్తువు మోగినట్టు ఉంటుంది, పెద్ద యూజ్ ఏం లేదు అని చెప్తాడు. My work is useless అని ఫస్ట్ వచనంలో ఉంటుంది. ఇంకా I am useless అని చెప్తారు అనమాట. దేనికి ఈ విషయం గురించి చెప్తుందంటే, నాకు చాలా విషయాలు తెలిసినప్పటికీ, లేకపోతే నేను బహుగా ప్రవచనము వరం కలిగి బహుగా ప్రవచించినప్పటికీ అని చెప్తూ ఉంటాడు అనమాట. విశ్వాసం కూడా కొండలను పెగిలించే విశ్వాసం ఉన్నప్పటికీ అని పౌలు చెప్తూ ఉంటాడు. సో నాలో ప్రేమ లేకపోతే నేనే వ్యర్థమని చెప్తూ ఉంటాడు. మూడోది అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దీని మీదనే మనం మాట్లాడబోతా ఉన్నాం. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను నాకు ప్రయోజనం ఏమీ లేదు, నేను ప్రేమ లేని వాడనైతే అని ఉంటాడు అనమాట. సో ప్రేమ అనే పదం గురించి మనం తర్వాత పెడితే, పక్కన పెడితే, అంటే నేనేం చెప్పాలనుకుంటా, ప్రేమ లేకుండా ఈ పనులు చేస్తే వ్యర్థము వ్యర్థం వ్యర్థం ఉంటుంది అని మనం ఆలోచించినట్లయితుంది. అయితే ఇప్పుడు ఆలోచించవచ్చు, పౌలు గారు చెప్పినట్లు ప్రేమ లేకుండా కూడా ఇది చేయొచ్చు, నో డౌట్ ఎట్ ఆల్. అది మనం గమనించాలని నేను ఆశపడుతున్నా. నీ ఈగో కనుక సాటిస్ఫాక్షన్ అవుతుంది, నీ ఈగో సాటిస్ఫై అవుతుంది అంటే నువ్వు ఏమైనా చేస్తావు అనేది మనకు తెలిసిందే. సో ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మనకు కనువిప్పు కలగాలి అనేది మనం చూడాలి. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు మన ఈగో సాటిస్ఫాక్షన్ కోసం చేస్తే, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తే అది పెద్ద యూజ్ ఉండదు అనే విషయాన్ని మనం గమనించాలన్నమాట.
ఒకవేళ నేను ఎక్కడైనా మంచి స్కిట్ ప్రజెంట్ చేస్తే, క్రిస్టియన్ స్కిట్టే దేవుని కోసమే ప్రజెంట్ చేస్తే, సో ఆ స్కిట్ వల్ల నాకు మంచి పేరు వస్తే, నాకు మంచి ఘనత వస్తే, దేవుని యొక్క కార్యం ఏమీ జరగకపోతే, దానివల్ల దేవునికి మహిమ రాకపోతే, ఎవరు కూడా స్కిట్లో ఉన్న భావాన్ని అన్వయించుకోలేకపోతే, సో నేను స్కిట్లు వేయడం ఆపడం చాలా మేలు. ఆ విషయం నేను గమనించాను అనమాట. రెండోది, నేను ఒక పాట పాడితే అందరూ నాకు ఫ్యాన్స్ అయిపోతే, నేను ఒక మంచి గాయకునిగా పేరు సంపాదించుకుంటే, నా పాట వల్ల ఎవరు కూడా ఆత్మీయంగా బలపడకపోతే, లేకపోతే నేను పాట పాడుతున్నప్పుడు ఎవరికి కూడా ఆత్మీయమైన ఆలోచనలు కనీసం రాకుండా నా టాలెంట్ గురించే వచ్చినట్లయితే, సో నేను పాట పాడకుండా ఆగిపోవడం నాకు చాలా మేలు, సమాజానికి కూడా చాలా మేలు. మ్యూజిక్ కూడా అంతే, ఇంకా వాక్యం ప్రకటించడం కూడా అంతే. నేను వాక్యం ప్రకటించినప్పుడు నాకు మహిమ ఘనత కలిగి, నా వాక్చాతుర్యం మీ అందరికీ తెలిసి, నా జ్ఞానాన్ని నేను ప్రదర్శించినట్లయితే నేను వ్యర్థుడనే, నా పని కూడా వ్యర్థే, నాకు లభించేది కూడా వ్యర్థమే. సో అప్పుడు నేను ప్రీచింగ్ని కూడా ఆపుకోవడం మంచిది. అంటే ప్రీచింగ్ సెల్ఫ్ ప్రీచింగ్ అయితే, అంటే నా అంతటి నేను ప్రీచ్ చేయడం కాదు సార్, నన్ను నేను ప్రీచ్ చేసుకోవడం అయితే, సో అది దాన్ని ఆపేయాలి నేను దేవుని కోసం కానప్పుడు. నేను ఎక్కడైనా టెస్టిమనీ చెప్పినప్పుడు జనాలు ఫలాని బ్రదర్ టెస్టిమనీ బాగుంటుంది, ఫలాని బ్రదర్ గ్రేటు అని అన్నాడంటే 90% అయిపోయినట్టే. నేను టెస్టిమనీ చేసినప్పుడు what a God, దేవుడు ఎంత గొప్ప పని చేసిండు అనేది జనాలు గ్రహించగలిగేటట్లయితే నా టెస్టిమనీ నేను కంటిన్యూ చేయొచ్చు. It is excellent. Testimony చెప్పేటప్పుడు నేను నా గురించి, నేనేం చేసినా, నా స్థాయి ఏంది నేను అని చెప్పుకోకూడకుండా ఉండాలి. చెప్తానప్పుడే నేను ఇట్లా చేసేటోడిని, అట్లా చేసేటోడిని అంటే మనం ఇంతకుముందు చేసిన పాపాలు మొత్తం చాలా గ్రేట్ అన్నట్టుగా, లేదా మనం ఇప్పుడు ఏదో లాస్ అయినా ఇంతకుముందు చాలా గ్రేట్ అన్నట్టు అట్లా చెప్తే వినేటువంటి మైండ్లో కూడా అదే ఉంటుంది. దేవుడు ఏం చేసిండో కన్ఫ్యూజన్ అయిపోతుంది. రక్షించబడ్డామని లేకపోతే దేని గురించి టెస్టిమనీ చెప్తున్నావు అది మొత్తం అవుతుంది, కానీ ఒరిజినల్గా దేవునికే మహిమ వచ్చేటట్టు చెప్పలేకపోతే టెస్టిమోనీలు చెప్పుకోవడం, మన గురించి మనం ప్రచారం చేసుకోవడం ఆపుకోవడం చాలా మంచిదన్నమాట. ఏదైనా ఒక ఫంక్షన్ చేసినప్పుడు కానీ, ఏదైనా ఒక మీటింగ్ పెట్టినప్పుడు కానీ, ఏదైనా ఒక ప్రార్థన కూటమి ఏర్పరిచినప్పుడు కానీ, దేవునికి మహిమ రాకుండా మన అరేంజ్మెంట్స్కి, స్పీకర్స్కి, సింగర్స్కి, స్కిట్కి, హాల్కి, వీటికి వస్తే కూడా that is useless. ఎప్పుడైనా నువ్వు ఏదైనా దేవునికి ఇచ్చినప్పుడు కూడా నీకు మహిమ ఘనత కలిగితే నువ్వు ఇవన్నీ ఆపుకోవాలి. అన్నా ఇన్ని ఆపుకోవాలన్నా అన్నా, నిజంగా ఇవన్నీ ఇంత క్రిటికల్గా ఆలోచిస్తే అసలు మనం ఏమి చేయకుండా పరిచయం మూసేసుకోవాలన్నా ఇక ఓ ప్రీచింగ్ లేదు, సింగింగ్ లేదు, ఓ స్కిట్ లేదు, డ్యాన్స్ లేదు, ఒక టీచింగ్ లేదు అని మనము అనుకోవాల్సిన బాధ ఏం లేదు. విషయం ఏంటంటే, నిజంగా నువ్వు దేవుని కోసం చేసే పని ఏదైనా ఉంటే అది ఎవరికి మహిమ తీసుకొస్తుంది అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఈ ప్రాసెస్లో ఎక్కడనైనా నీకు మహిమ వస్తుంది అని నీకు తెలిసి కూడా కంటిన్యూ చేస్తున్నట్లయితే నువ్వు చాలా డేంజర్ జోన్లో ఉన్నావు అని అర్థం అనమాట. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, మనకి ఎక్కడనైతే మహిమ వస్తుందో కనుక్కొని అక్కడ మనం ఉండకూడదు, ఆ పని అట్లా చేయకూడదు, పని చేయకూడదు కాదు, ఆ పని అట్లా చేయకూడదు అని చెప్పనమాట. స్కిట్లో కానీ, సింగింగ్లో కానీ, ప్రీచింగ్లో కానీ, టీచింగ్లో కానీ, జ్ఞానాన్ని ప్రదర్శించడంలో కావచ్చు, పరిచర్య చేయడంలో కావచ్చు, టెస్టిమోనీ షేర్ చేసుకోవడంలో కావచ్చు, ఆపమని కాదు, వే చేంజ్ చేయమని, విధానం మార్చి పడేయాలి మనం. ఎట్లా చెప్తే నాకు కాకుండా దేవునికి మహిమ వస్తుంది, నాకు ప్రచారం కాకుండా దేవునికి ప్రచారం వస్తుందో అట్లా చేయాలన్నమాట. సో అది దేవునికి చాలా బాగా నచ్చిన పరిచర్య అయి ఉంటుంది. బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, అది ఎక్కడ ఉంటుందో తెలియదు, కరెక్ట్గా ఎట్లుంటుందో తెలియదు, కానీ ఇట్లనైతే ఉంటుంది. జనాలందరూ నిన్ను పొగుడుతున్నప్పుడు నీకు శ్రమ అని ఉంటుంది. నువ్వు ఏదైనా పరిచర్య కానీ ఏదైనా పని అని చెప్తున్నాడు, జనాలందరూ టూ మచ్గా నిన్ను పొగుడుతారంటే నీకు శ్రమ అని దేవుడు అన్నాడు అనమాట. అంటే నువ్వు కొంచెము శ్రమ పాలు కాబోతాను అనో, లేకపోతే నువ్వు ఆల్రెడీ శ్రమకు కావాల్సిన పని చేస్తున్నావు నాయన, దేవుని పని కాదు అనో మనం గమనించ నేను కోరుకుంటా ఉన్నా. సో ఇక విషయంలోకి వస్తే, ఇంతకుముందు చెప్పినట్లు అంటే షార్ట్లో వచ్చింది అది, అడ్వర్టైజ్ కోసం దాన్ని వచ్చిన. ఎవరైనా ఒకరు ఎక్కడైనా డ్యాన్స్ చేస్తూ ఉంటే, మళ్ళీ రిపీట్ చేస్తున్నది, ఎవరైనా వీలలేస్తే చప్పట్లు కొడితే కొంచెం ఎక్కువ చేస్తారు, ఇంకా బాగా పొగిడేస్తే ఫ్రీగా డ్యాన్స్ చేస్తారు. సో సింగింగ్ కూడా అంతే అయి ఉండొచ్చు, నీ ప్రీచింగ్ టీచింగ్ కూడా అంతే అయి ఉండొచ్చు, నీ పరిచర్య కూడా అట్లే అయి ఉండొచ్చు. నిన్ను పొగుడుతూ ఉంటే చేసే అవకాశం ఉంది, అట్లా చేయొద్దని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు అలాంటి వాళ్ళని.
చదివిన టెక్స్ట్కి కొంచెం పక్కకు పోయినామన్నా అన్నట్టు అనిపించచ్చు, కానీ పక్కకేం పోలేదు. పౌలు గారు ఏం చెప్పినంటే, కాల్చబడుటకు నా శరీరము అప్పగించినను అని ఉంటుంది. అంటే పౌలు గారు ఏం చెప్తారంటే, నాలో ప్రేమ లేకుండా కూడా కాల్చబడడానికి నా శరీరం అప్పగిస్తాను నేను. దేవునికి మహిమ రానప్పుడు కూడా నా శరీరాన్ని నేను దేవుని కోసం కాకుండా నా శరీరాన్ని నేను అప్పగిస్తా. ఎప్పుడు అంటే సమాజం నన్ను పొగిడినప్పుడు, సమాజానికి అవసరం, సమాజం నన్ను ఒక త్యాగశీలిగా గుర్తిస్తుంది అన్నప్పుడు నేను ఈ పనులు చేస్తూ ఉంటాను. ఇది మనకు అంత క్లారిటీగా క్రైస్తవ ప్రపంచంలో కనబడదు, కానీ లోకంలో మనం చూస్తూ ఉంటాం. They sacrifice everything. నీ పేరు చరిత్రలో సువర్ణ అక్షరాలతోనే రాయబడుతుంది అంటే జనాలు ఏం చేయడానికైనా సిద్ధపడతారు అనే విషయాన్ని చెప్తా ఉన్నాను. సో అదే పరిచర్యలో నువ్వు కూడా నీకు తెలియకుండానే చేసే అవకాశం ఉంది. చాలా గొప్ప పరిచర్య చేసే అవకాశం ఉంది. నువ్వు దేవునికి ఇష్టంగా జీవించకుండా కూడా అట్లా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మనం కనువిప్పు కలిగి ఉండాలి. కనువిప్పు కలిగి ఉండాలి. చేసే పని నిస్వార్థంగా దేవునికి మహిమార్థమే చేయాలి అని పౌలు గారు చెప్తా ఉన్నారు. సో చాలా బాగా మన మినిస్ట్రీని, మన యొక్క వ్యక్తిత్వ జీవితాన్ని, మనం చేసే ప్రతి పనిని ఎవాల్యుయేషన్ చేసుకొని దేవునికి మాత్రమే మహిమ కలిగేటట్లు మనం చేయాలన్నమాట. నా ఆస్తి అంతా రాసిచ్చినాను నేను ప్రేమ లేకపోతే అని అంటా ఉన్నాడు అనమాట. అంటే నాకు మంచి పేరు వస్తుంది సమాజంలో అంటే ఆస్తి రాసేటోళ్ళు ఉన్నారు. కొంతమంది నాకు చెడ్డ పేరు వచ్చినా పర్లేదు ఆస్తి రాయను అనేటోళ్ళు ఉంటారు. కానీ నాకు మంచి పేరు వస్తుంది అంటే అట్లా అంటే మంచి పేరు నాకు వస్తుందంటే, నన్ను మెచ్చుకుంటారంటే ఏమైనా చేస్తారు. అందుకే మనం చాలా ప్రదేశాలలో గమనించినప్పుడు ఎవరినైనా కొంచెం మెచ్చుకోండి, మంచిగా హెల్ప్ చేస్తారు మనకు. అదే మినిస్ట్రీలో పనిచేస్తున్నప్పుడు ఎవరినైనా కొంచెం పొగిడి ఉండండి, మంచిగా పనిచేసి పెడతారు. That is not wrong. మనల్ని మెచ్చుకున్నప్పుడు మంచి పని చేయడం రాంగ్ కాదు. కానీ మెచ్చుకోవడం కోసమే పని చేసేటట్లయితే అది నువ్వు దేవునికి చేయట్లేదు అనే విషయాన్ని గమనించాలన్నమాట. ఇక్కడ ఆపోజిట్ డైరెక్షన్లో ఇంకోటి ఉంటుంది. We are very good ఈ విషయంలో. నీకు అవమానం కలిగిన మినిస్ట్రీ చేసేటోళ్ళు ఉంటారు, హింస కలిగిన మినిస్ట్రీ చేసేటోళ్ళు ఉంటారు, గద్దించినా కానీ దేవుని కోసమే పాడేటోళ్ళు ఉంటారు, ఆపు అన్నా కానీ దేవుని కోసమే సువార్త ప్రకటించేటోళ్ళు ఉంటారు. This is what the Lord wants. So క్రైస్తవుల్ని బాగా మెచ్చుకునే విషయం ఇది ఒకటి ఏంటంటే, బయట నుంచి ఎన్ని శ్రమలు వచ్చినా, అవమానాలు వచ్చినా, హింసలు వచ్చినా They live for the Lord. So యేసుక్రీస్తు అలాంటి వాళ్ళు కావాలని కోరుకుంటా ఉన్నాం. కాకపోతే లీడర్షిప్లోకి వచ్చి మినిస్ట్రీ చేసే క్రమంలో మాత్రము సాతాను మనల్ని కొంచెం కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంది. ఈ కన్ఫ్యూజన్లో మనము మన కోసం మనం పనిచేసుకునే దాఖలాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ విషయమై మనల్ని మనం కొంచెము అడ్జస్ట్ చేసుకొని మనం జీవించాలని ఆశపడుతున్నాడు. కనువిప్పు కలిగి అంటే కళ్ళు తెరిచి మనం పరిచర్య చేయాలి. సాతానికి ఎక్కడ దొరకకూడదు, మనకంటూ ఏమీ కలగకూడదు. ముఖ్యంగా పేరు ప్రఖ్యాతులు కలగకుండా, నేమ్ రాకుండా మనం పరిచర్య చేయాలన్నమాట. ముఖ్యంగా ఇది ఎవరి కోసమో కాదు కానీ నాకు అనిపించింది అనమాట. నేను కొన్ని కొన్నిసార్లు అట్లా చేస్తూ ఉంటాం మనం. ఏదైనా ఇది నువ్వు బాగా చేస్తావు బ్రదర్ అనగానే అది ఇంకొంచెం ఎక్కువ చేసి ఇంకా ఎక్సలెంట్ అయిన సందర్భాలు కనపడ్డప్పుడు నాకు అనిపించింది, మరి ఇది పొగిడిరు కాబట్టి ఇట్లా చేసిన పలాని పని ఆపేసిన దాన్ని ఎవరు మెచ్చుకోలేదు, గమనించలేదు కాబట్టి అయి ఉంటుంది అనే ఆలోచన వచ్చింది. దేవుడు నాకు మంచి ఆలోచన ఇచ్చిండు. అందుకని ఆ వచ్చిన భాగాలు నేను తీసుకున్నా. What ever you do, అది నీకోసం అయితే మాత్రం యూజ్లెస్, యూజ్లెస్, యూజ్లెస్ అనే పదాలు మనం ఫస్ట్లో చదువుకున్నట్టు మనకు కనబడుతూ ఉంటాయి అన్నమాట. ప్రేమ లేని వాడైతే అనే పదం పక్కన పెట్టి దేవుని కోసం కాకపోతే, ఇతరుల కోసం కాకపోతే అని మనం కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. సో దేవుని కోసమైనా ఇతరుల కోసమైనా ప్రేమ ఉంటేనే చేస్తాము. ప్రేమ లేకపోయినా ఇతరుల కోసం అంటే ఇతరుల కోసమే నేను ఇస్తున్నా నేను నా సంపాదన అంతా, కానీ ఇతరులకు అవసరాలకు ఇస్తాను, కానీ అది నీ పేరు కోసం ఇస్తాను. నిన్ను జనాలు గుర్తించాలని ఇష్టపడతాను, నలుగురు నీ మాట వినాలని ఇష్టపడతాను. ఇతరుల కోసమే అన్నట్టుంది కానీ నీ కోసమే. అది కాకుండా చాలా జాగ్రత్తగా <clears throat> గమనించి కనువిప్పు కలిగి జీవించాలని. ప్రియ సహోదరుడా సహోదరి కదా, ఎక్కడనైనా నాకు పేరు వస్తుంది అంటే నేను అక్కడ ఉండకూడదు అసలు. That is the original ministry అనమాట. యేసుక్రీస్తు కోరుకున్న మినిస్ట్రీ కూడా అదే, ఆయన చేసిన మినిస్ట్రీ కూడా అదే. జనాలు నిన్ను పొగుడుచున్నప్పుడు నీకు శ్రమ, జనాలలో నువ్వు పేరును వెతుక్కుంటున్నావు అంటే నీకు శ్రమ. అది రెండో రాకడలో తెలుస్తుంది. Thank you.